Tirumala laddu తయారీ విషయమై జరుగుతున్న అవకతవక గురించి భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మండిపడ్డారు. లడ్డు తయారీలో జంతువుల కొవ్వును కలుపుతున్నారని కేంద్ర ప్రభుత్వం ద్వారా ల్యాబ్ రిపోర్ట్ వెలువడి రెండు నెలలు కావస్తున్నా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారు. నలభై ఎనిమిది గంటల్లోపు ఒక కమిటీని ఏర్పాటు చేసి దీనిపై చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
ఇంత పెద్ద వ్యవస్థ ఉండి ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సంస్థ అయిన తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మ ప్రచారం విషయం పక్కన పెడితే, సామాజిక సేవా విషయం పక్కన పెడితే, టీటీడీ అనే సంస్థని అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వాలు, పార్టీలు
మేము ఈ ఫలితాలను కనుగొన్నాము.
తన పార్టీ కోసము, అదేవిధంగా పార్టీ నాయకుల కోసము అదొక వ్యాపార సంస్థగా మార్చుకునే నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తున్నాము. తిరుమలలో అనేక రకాలైన నిధుల దుర్వినియోగం కానీ, అవినీతి కానీ, అదేవిధంగా ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా అనేక కార్యక్రమాలు కానీ, కట్టడాలు కానీ, వీటన్నింటినీ మనం చూస్తుంటే, అంతకంటే కూడా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ఎప్పుడూ జరగనటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమాలు కావచ్చు, తిరుమలకు భక్తులు రాకుండా అడ్డుకునే కార్యక్రమాలు కావచ్చు, ప్రసాదాల విషయంలో కావచ్చు, స్వామివారికి చేసే సేవల కైంకర్యాలలో లోపాలు కావచ్చు, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన ఆస్తులు అనేక రకాలుగా తన పార్టీకి సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పడంలో కావచ్చు, అనేక తప్పిదాలు చేయడం జరిగింది. శ్రీవాణి ట్రస్ట్ లాంటి ట్రస్టులు తీసుకొని వచ్చి వేల కోట్ల రూపాయలు భక్తుల నుండి తీసుకొని ఈ నిధులన్నింటినీ కూడా అనేక రకాలుగా దారి మళ్లించే కార్యక్రమాలు చేశారు. విశాఖ శారదాపీఠం లాంటి పీఠాలకు తిరుమలలో అక్రమంగా కట్టడాలు కట్టుకోవడానికి యథేచ్ఛగా అనుమతులిచ్చి స్వామివారి గోపురం కంటే ఎత్తు కట్టడాలు నిర్మించకూడదని ఆగమ శాస్త్రం చెప్తున్న అలాంటి వాటికి అన్నింటికీ కూడా తిలోదకాలు ఇచ్చి అనేక రకాలైన తప్పిదాలు చేశారు.
స్వామికి భక్తులు సమర్పించే కానుకల విషయంలో స్పష్టత లేకుండా అనేక రకాలుగా దుర్వినియోగం చేయబడ్డాయి. స్వామివారికి భక్తులు ఇచ్చిన భూ విరాళాలను వీటిని మేము మెయింటైన్ చేయలేమని చెప్పి సాకు చెప్పి తన వాళ్ళకి కట్టబెట్టే కార్యక్రమము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. దీని అంతటికీ కూడా ఒక అర్హత లేని ఒక అవినీతి పరుడైన అధికారిని, ధర్మారెడ్డి అనే అధికారిని ముందు పెట్టి అతని ఆధ్వర్యంలో ఇన్ని కార్యక్రమాలు జరిగాయి అనేది మనం గత ఐదు సంవత్సరాల నుండి కూడా చూసాం. అయితే గత రెండు రోజులకు ముందు నుండి మనం గమనించినట్టయితే వీటన్నింటినీ దాటి చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి సరిదిద్దుకోలేనటువంటి ఘోరమైన తప్పిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి కావచ్చు, అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ చేశారనే విషయాన్ని ఈరోజు మనం చూస్తున్నాము. ఇక్కడ కేవలం అవినీతి గురించి మాత్రమే కాదు, ఇందులో రెండో కోణము, దీని వెనక హిందూ మతాన్ని కానీ వెంకటేశ్వర స్వామి భక్తులను కానీ కించపరిచే కుట్ర లాంటిది ఏదైనా ఉందా అనేది కూడా దీని మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయము అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, ముఖ్యమంత్రి దగ్గర నుండి పాలక మండలి సభ్యుల నుండి అధికారుల వరకు ప్రతి ఒక్కరికి తెలిసే చేశారు. ఇందులో కేవలం అవినీతి మాత్రమే ఉంది అంటే వీళ్ళను శిక్షిస్తే సరిపోతుంది. అలా కాకుండా హిందువుల మనోభావాలను, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలని దెబ్బతీయాలని ప్రయత్నం జరిగింటే మాత్రము ఖచ్చితంగా ఇది క్షమించరాని నేరం అవుతుంది. అదేవిధంగా దీని మీద ఇప్పటికే ప్రభుత్వము, అదేవిధంగా టీటీడీ దీనికి సంబంధించిన పూర్తి రిపోర్ట్స్ విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్స్ విడుదల చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు అప్పటి పాలకవర్గం మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఈ నెయ్యికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ జూలై నెల పదమూడో తేదీ వీళ్ళు ల్యాబ్కు పంపిస్తే ఇరవై మూడో తేదీ రిపోర్ట్స్ వచ్చాయి. అంటే సుమారు రెండు నెలలకు ముందే ఈ నెయ్యిలో కల్తీ నెయ్యిది, ఇందులో జంతువుల కొవ్వు, నిషేధిత పదార్థాలు వాడారు అని చెప్పి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా రెండు నెలలు మీరు ఎందుకు దీన్ని బయట పెట్టలేకపోయారు? దీని వెనక ఏదైనా లోపాయకారి ఒప్పందాలు కానీ వేరే రాజకీయాలు కానీ ఉన్నాయా అనేది ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేవలం అవినీతికి సంబంధించిన అంశం మాది కాదు, కోట్లాది మంది హిందువులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన విషయము.
మీరు దీని వెనక రాజకీయంగా కానీ వేరే ఎటువంటి లోపాయికారి ఒప్పందాలు లాంటివి చేసుకున్నట్టయితే తప్పు చేసిన వాళ్ళతో పాటు దానికి సహకరించిన మీకు కూడా దా పాపం మీకు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.